రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు మనం నూతన ఆంగ్ల సంవత్సరం 226 సంవత్సరంలోకి ప్రవేశించాం కొద్ది గంటల ముందు. ఆ సందర్భంగా మీ అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఎందరో త్యాగమూర్తులు మన దేశానికి స్వాతంత్ర్యాన్ని సంపాదించి మనందరము కూడా స్వేచ్ఛా విహంగాల్లా సమాజంలో ఒక వ్యక్తిత్వంతో బ్రతికేటువంటి స్థాయిని కల్పించారు. వారందరికీ జోహార్లు అర్పించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1973వ సంవత్సరంలో నేనూనాదేశం అనే చిత్రం కోసం శ్రీ అంకిశ్రీ వ్రాసినటువంటి గీతానికి శ్రీ సత్యం గారు సంగీత దర్శకత్వం వహించగా మన గాన గంధర్వుడు అమర గాయకుడు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మన సంగీత సరస్వతి మన గాన కోకిల శ్రీమతి పి సుశీలమ్మ గారితో కలిసి ఆలపించిన అత్యద్భుతమైన దేశభక్తి యుగళ గీతం. ఈ గీతంలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
నేనూనాదేశం,పవిత్రభారతదేశం, సాటి లేనిది, దీటురానిది, శాంతికి నిలయం మన దేశం. నేనూనాదేశం,పవిత్రభారతదేశం, సాటి లేనిది, దీటురానిది, శాంతికి నిలయం మన దేశం. నేనూనాదేశం,పవిత్రభారతదేశం. అశోకుడేలిన ధర్మ ప్రదేశం, బుద్ధుడు వెలసిన శాంతి దేశం. అశోకుడేలిన ధర్మ ప్రదేశం, బుద్ధుడు వెలసిన శాంతి దేశం.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
అశోకుడేలిన ధర్మ ప్రదేశం, బుద్ధుడు వెలసిన శాంతి దేశం. కులమత భేదం మాపిన త్యాగి అమర బాపూజీ వెలసిన దేశం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. కులమత భేదం మాపిన త్యాగి అమర బాపూజీ వెలసిన దేశం. నేను నా దేశం పవిత్ర భారతదేశం. నేను నా దేశం పవిత్ర భారతదేశం. కదం తొక్కిన వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ, వీర విహారిణి ఝాన్సీ రాణి, ఝాన్సీ రాణి, ఝాన్సీ రాణి, వీర విహారిణి ఝాన్సీ రాణి, ఝాన్సీ రాణి. స్వరాజ్య సమరుడు అల నేతాజీ. జై హింద్, జై హింద్, జై హింద్. స్వరాజ్య సమరుడు అల నేతాజీ కట్ట బ్రహ్మణ పుట్టిన దేశం. నేను నా దేశం పవిత్ర భారతదేశం. అజాత గోఖలే వల్లభ పటేలు లజపతి తిలక్ నౌరోజీలో. అజాత గోఖలే వల్లభ పటేలు లజపతి తిలక్ నౌరోజీలో. అంబులు కొరిసిన మన అల్లూరి, అంబులు కొరిసిన మన అల్లూరి, భగత్ రక్తము చిందిన దేశం. హిందుస్థాన్ హమారా హై, హిందుస్థాన్ హమారా హై, హిందుస్థాన్ హమారా హై. నేను నా దేశం పవిత్ర భారతదేశం. గుండ్ల తుపాకీ చూపిన దొరలకు గుండె చూపి మనాంధ్రకేసరి, మనాంధ్రకేసరి. గుండ్ల తుపాకీ చూపిన దొరలకు గుండె చూపి మనాంధ్రకేసరి, మనాంధ్రకేసరి. శాంతి దూత మన జవహర్ నెహ్రూ. శాంతి శాంతి శాంతి. శాంతి దూత మన జవహర్ నెహ్రూ లాల్ బహదూరు జన్మదేశం. జై జవాన్ జై కిసాన్ జై జవాన్. నేనూనాదేశం పవిత్ర భారతదేశం. అదిగో స్వరాజ్య రథాన సారథి, స్వరాజ్య రథాన సారథి, ఆదర్శ నారి ఇందిరా గాంధీ. గరీబీ హటావో గరీబీ హటావో గరీబీ హటావో, ఆదర్శ నారి ఇందిరా గాంధీ. అడుగు జాడలో పయనిస్తాం, అఖండ విజయం సాధిస్తాం. అడుగు జాడలో పయనిస్తాం, అఖండ విజయం సాధిస్తాం. నేనూనాదేశం పవిత్ర భారతదేశం, సాటి లేనిది తీటురానిది, శాంతికి నిలయం మన దేశం. నేనూనాదేశం, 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 నేనూనాదేశం.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో కష్టపడి ఆపాత మధురాలన్నీ ఏరి ఏరి కూర్చి కూర్చి మీ అందరకు ఈ ఛానల్ ద్వారా అందించడం ఎంతో సంతోషకరంగా ఉంది. దానికన్నా మీరు అందిస్తున్నటువంటి ప్రోత్సాహం, చూపిస్తున్నటువంటి ఉత్సాహం నాకు మరింత ఉత్తేజాన్ని, మరిన్ని ఆణిముత్యాలను మీకు అందించాలనే తపనని కలగజేస్తున్నాయి. మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరోసారి అందరకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతకు జై, అమరవీరులకు జోహార్, సర్వే జనా సుఖినో భవంతు, శుభమస్తు, స్వస్తి. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.